Hi ప్రజలారా, first things first, thanks lot for all my subscribers. Okay, let's start our video. Hacking ఇదంటే అందరికీ ఇంట్రెస్ట్, భయం కూడా. ఈ hacking ప్రపంచంలో కింగ్స్ని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నా. వాళ్ళే anonymous. Anonymous ఒక అతి పెద్ద హ్యాకర్స్ గ్రూప్. ఆ గ్రూప్ని డిఫైన్ చేయడం చాలా కష్టం. ఈ గ్రూప్కి ఒక లీడర్ అంటూ ఎవరు ఉండరు. అందుకే వీళ్ళ లోగో ఒక మాస్క్ మెన్ని చూస్ చేసుకున్నారు. anonymous గ్రూప్లో అమ్మాయిలు, అబ్బాయిలు, ముసలివాళ్ళు, చిన్నపిల్లలు, డెమోక్రాట్స్, రిపబ్లికన్, అన్ని మతాల వాళ్ళు, జాతుల వాళ్ళు, అన్ని దేశాల వాళ్ళు ఉంటారు. ఈ హ్యాకర్స్ గ్రూప్ అందరూ అనుకునే దానికంటే చాలా పెద్దది. ఈ వరల్డ్ అంతా పాపులర్ అయింది. internet యూసేజ్ మీద గవర్నమెంట్ కంట్రోల్ ఎక్కువగా ఉన్న రోజుల్లో anonymous లాంటి చాలా hacking గ్రూప్స్ పుట్టుకొచ్చాయి. కానీ వాటిలో anonymous ఒకటే famous and successful hacking group. Government చేసే అనవసరమైన కంట్రోలింగ్ని వ్యతిరేకిస్తుంది ఈ anonymous గ్రూప్. అందుకే దాన్ని ఒక ఇల్లీగల్ గ్రూప్గా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. సోషల్ మీడియాలో anonymous గ్రూప్ మెంబర్స్ ఎవరైనా కనిపించాల్సి వస్తే వాళ్ళు ఒక మాస్క్ పెట్టుకుని కనిపిస్తారు. గవర్నమెంట్ విజిలాంటీస్ అంటున్న విజిలాంటీస్ అంటే internet రౌడీలు. ఈ గ్రూప్ ఎప్పుడూ internet ఫ్రీడమ్ కోసమే కాకుండా internet లో జరిగే ఇల్లీగల్ యాక్టివిటీస్కి చెక్ చెప్పడానికి కూడా చాలా ఆపరేషన్స్ చేస్తుంది. అందులో ఒకటి డార్క్ డిస్కవరీ. deep web గురించి ఐడియా ఉన్న ఎవరికైనా హిడెన్ వికీ గురించి తెలుస్తుంది. చాలా ఇల్లీగల్ యాక్టివిటీస్కి, అండర్ గ్రౌండ్ వెబ్సైట్స్కి హిడెన్ వికీ ఒక గైడ్ లాంటిది. anonymous hackers హిడెన్ వికీని hack చేసి చైల్డ్ పోర్నోగ్రఫీ వెబ్సైట్ని షట్ డౌన్ చేశారు. ఈ చైల్డ్ పోర్నోగ్రఫీ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని పెడోఫైల్స్ అంటారు. వాళ్ళు ఫైల్ షేరింగ్ కోసం లోలిటా సిటీ అనే వెబ్సైట్ని వాడతారు. anonymous hackers ఆ వెబ్సైట్ని కూడా hack చేసి పదిహేను వందల ఎనభై తొమ్మిది మంది పెడోఫైల్స్ పేర్లని, వాళ్ళ అడ్రస్లని internet లో పెట్టేశారు. ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ని anonymous ఎప్పుడు టాలరేట్ చేయలేదు. లా అఫీషియల్స్ వెళ్ళలేని డీప్ వెబ్ను కూడా anonymous వదలలేదు. ఒకసారి హెచ్బి గ్యారీ ఫెడరల్ అనే పోలీస్ సంస్థ సీఈఓ ఆరోన్ బార్ ఒక కాన్ఫరెన్స్లో సైబర్ సెక్యూరిటీని ఇంక్రీజ్ చేశామని, anonymous మెంబర్స్ని పట్టుకుని త్వరలోనే వాళ్ళ డీటెయిల్స్ అనౌన్స్ చేస్తానని ఒక మీటింగ్లో స్పీచ్ ఇచ్చారు. ఇది చూసిన anonymous హెచ్బి గ్యారీ పోలీస్ సంస్థ వెబ్సైట్ని hack చేసి వాళ్ళ లోగో ప్లేస్లో anonymous లోగో పెట్టి అందులో ఉన్న డెబ్బై వేల మెసేజెస్ని పబ్లిక్కి అందుబాటులో పెట్టేశారు. ఆ మెసేజెస్ ఓపెన్ చేయడానికి యూజ్ చేసే లింక్ని Aaron Barr Twitter account hack చేసి అందులో పోస్ట్ చేశారు. డొనాల్డ్ ట్రంప్ డొనాల్డ్ ట్రంప్ గురించి మీకు తెలిసే ఉంటుంది. రెండు వేల పదిహేనులో అమెరికాలో ఉంటున్న ముస్లిమ్స్ అందరూ అమెరికా వదిలి వెళ్ళిపోవాలి అన్నారు. ఆ మాటతో వరల్డ్ మొత్తం ట్రంప్ చాలా పాపులర్ అయిపోయాడు. అలానే anonymous గ్రూప్ అటెన్షన్ని కూడా బాగా సంపాదించుకున్నాడు. ట్రంప్ ఆ స్టేట్మెంట్ ఇచ్చిన కొంతసేపటికే ఆయన వెబ్సైట్ని anonymous hack చేసింది. యూట్యూబ్లో గాయ్ ఫాక్స్ మాస్క్ పెట్టుకున్న ఒక వ్యక్తి మాట్లాడే ముందు ముందు వెనక ఆలోచించి పెట్టమని ట్రంప్కి వార్నింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాడు.
ప్రపంచాన్ని భయపెట్టే ఐసిస్ను కూడా వదలలేదు anonymous. రెండు వేల పదిహేనులో isis ఒక యాడ్ పెట్టింది. ఆ యాడ్ చివరిలో ఒక మెసేజ్ ఉంది. అదేంటంటే, ఐసిస్లో ఇప్పటికీ చాలామంది జాయిన్ అయ్యారు, మీరు కూడా జాయిన్ అవ్వాలంటే ఈ యాడ్ చూడండి, మేము మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అప్గ్రేడ్ చేసి isis గురించి తెలుసుకోవాలని చాలా ఆశగా వెయిట్ చేస్తున్న మీకు మరింత ఇన్ఫర్మేషన్ ఇస్తాం అనుంది. isis వాళ్ళ వెబ్సైట్ని అథారిటీస్ నుండి దూరంగా ఉంచడం కోసం deep web are dark నెట్ని యూజ్ చేస్తారు. బట్ anonymous నుండి మాత్రం వాళ్ళు తప్పించుకోలేకపోయారు. anonymous isis వెబ్సైట్ని చాలాసార్లు hack చేసింది. రెండు వేల ఎనిమిదిలో చర్చ్ ఆఫ్ సైంటాలజీ వెబ్సైట్ని anonymous hack చేసింది. సైంటాలజీ అనేది ట్వంటీ ఫస్ట్ సెంచరీలో పుట్టుకొచ్చిన ఒక రిలీజియన్. కానీ వాళ్ళ మాటలు, సిద్ధాంతాలు ప్రజల్ని తప్పుదారి పట్టించేలా ఉన్నాయని anonymous గ్రూప్ వాళ్ళు వాళ్ళ వెబ్సైట్ని hack చేశారు. దీనికోసం వాళ్ళు గూగుల్ బాంబింగ్ అనే పద్ధతిని వాడారు. గూగుల్ బాంబింగ్ అంటే చర్చ్ ఆఫ్ సైంటాలజీ గురించి ఎవరైనా సెర్చ్ చేస్తే ఆ రిజల్ట్స్ వేరేగా వచ్చాయి. ఈ చర్చ్ ఆఫ్ సైంటాలజీ మెంబర్స్ని హెచ్చరిస్తూ anonymous యూట్యూబ్లో ఒక వీడియో కూడా పెట్టారు. రెండు వేల ఎనిమిది నుండి anonymous గ్రూప్కి చాలామంది అట్రాక్ట్ అయ్యారు. వాళ్ళ యాక్టివిటీస్ని చాలామంది సపోర్ట్ చేశారు. anonymous గ్రూప్ ఫేమస్ అవడంతో వాళ్ళు పెట్టుకునే గాయ్ ఫాక్స్ మాస్క్ కూడా చాలా పాపులర్ అయింది. మన పూరి జగన్నాథ్ గారు కూడా ఇజం మూవీలో వాడారు. ఈ మూవీ వీ ఫోర్ వెండేటా మూవీ నుండి ఇన్స్పైర్ అయిందంట. ఒకసారి hacking నేర్చుకుంటున్న మా ఫ్రెండ్ని నీకేం రాదన్నానని నా ఎఫ్బీ అకౌంట్ hack చేసి ఈ పిక్ పెట్టాడు. Bloody burger. తర్వాత I punched him in the face, అది వేరే విషయం. మనం ఇప్పుడు ఎలాగో hacking గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇది కూడా చెప్తాను. మీరు hack అవ్వకుండా ఉండాలంటే మీ పాస్వర్డ్లో క్యాపిటల్ లెటర్స్ వాడండి, స్మాల్ లెటర్స్ వాడండి, ఒక సింబల్, ఒక నెంబర్ వాడండి. అది hack చేయడానికి చాలా టైం పడుతుంది. సో మీరు సేఫ్గా ఉంటారు. Hit that like and subscribe or I will hack you. <laughs> Just kidding, నాకు hacking రాదు. మీరు ఎప్పుడైనా hack చేయబడ్డారా? Leave a comment. జై మాహిష్మతి.